హాయ్ అండి, ఈరోజు మనం perfect chocolate eggless sponge cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అయితే ఎగ్లెస్తో ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం కొన్ని టిప్స్ పాటించామంటే ఎగ్తో ఎలా చేసుకుంటే మనకి ఫ్లఫీగా స్పాంజీగా వస్తుందో ఎగ్లెస్ కూడా అంతే ఫ్లఫీగా అంతే స్పాంజీగా కూడా వస్తుందండి. అయితే ఆ టిప్స్ ఏంటనేది వీడియోలో చూసేద్దాము. చూడండి ఎంత జాలి వచ్చిందో, ఎంత ఫ్లఫీగా వస్తే అంత పర్ఫెక్ట్గా వస్తుందండి కేక్ అనేది. ఇప్పుడు మనం ఆ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా one by eight cup oil అనమాట. ఆయిల్ తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని వేసుకున్నానండి. షుగర్ పౌడర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకుని దాంట్లో హాఫ్ కప్ వరకు సోడా పడుతుందండి. దాన్ని సోడాని ఏం చేయాలంటే బ్యాచెస్ వైజ్ వేసుకోవాలన్నమాట. కొంచెం సోడా వేసుకుని షుగర్ పౌడర్ మొత్తం అందులో కరిగిపోయేంత వరకు బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి జల్లెడ పట్టుకోవాలన్నమాట. దానికోసం నేను ముప్పావు కప్పు మైదా, అలానే ముప్పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అనమాట, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ముప్పావు టీ స్పూన్ అంటే హాఫ్ టీ స్పూన్ ప్లస్ పావు టీ స్పూన్ అండి, అలా తీసుకోవాలి. తర్వాత two tablespoons cocoa powder, అలానే one and half tablespoon milk powder వేసుకోవాలి. మిల్క్ పౌడర్ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఒకవేళ ఇన్ కేస్ మనం షుగర్ షుగర్ ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ వాడామనుకోండి, అప్పుడు కనుక మిల్క్ పౌడర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ వాడకపోతే మాత్రం మిల్క్ పౌడర్ వేసుకోవాలి. టేస్ట్ కోసం అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం షుగర్ ఇవన్నీ కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి బ్యాచెస్ వైజ్ వేసేసుకుని కొంచెం కొంచెం సోడాని వేసుకుంటూ మనం ఈ బ్యాటర్ అనేది కలుపుకోవాలన్నమాట. బ్యాటర్ మనకి నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి అనేసి. సోడా వేసిన తర్వాత మనం ఓవర్ బీట్ చేయకూడదండి బ్యాటర్ని, ఎందుకంటే అది మనకి పొంగినట్టే పొంగి వెంటనే కిందకి ఫ్లాట్ అయిపోతుంది అనమాట కేకు. మనకి బ్యాటర్ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అప్పటి వరకు కలుపుకుని స్లోగా కూడా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, సో అందుకని మీకు ఫాస్ట్గా కలిపినట్టు అనిపిస్తుంది, కొంచెం స్లోగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి చాక్లెట్ ఎసెన్స్ అనమాట. చాక్లెట్ ఎసెన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని దీన్ని మనం కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. నేనైతే సిక్స్ ఇంచెస్ కేక్ టిన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ కేక్ అండి ఇది. హాఫ్ కేజీ కేక్కి మనం బేస్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంటే హాఫ్ కేజీకి మనం పావు కేజీ బేస్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పావు కేజీ బేస్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే కనుక ఎగ్లెస్ అయితే ముప్పావు కప్పు మైదా తీసుకుంటామండి. ఎగ్ అయితే కనుక హాఫ్ కప్ మైదా సరిపోతుంది. అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ నాకు టూ నైంటీ త్రీ గ్రామ్స్ వచ్చిందనమాట. కొంచెం బేక్ చేసుకున్న తర్వాత ఒక twenty to thirty grams less అవుతుంది ఖచ్చితంగా.
నేను ఇప్పుడు one seventy one eighty degrees దగ్గర ట్వంటీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుందండి కేక్ అనేది మనకి. చూడండి, ఒకవేళ ఓవర్ బీట్ చేసేసామనుకోండి డోమ్ షేప్ రావడం, లేదంటే కేక్స్లో కేక్లో క్రాక్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. క్రాక్స్ లేవు, డోమ్ షేప్ రాలేదు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో eggless cake. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేం రెసిపీస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా చేసి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.